కల్వకుంట్ల డ్రామారావు గారు నీలాగా అమెరికాలో బాత్రూంలు కడిగి అయ్య పేరు తాత పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి రాలే. మా నాయకుడు ఒక సామాన్య కార్యకర్తగా జెడ్పీటీసీ స్థాయి నుండి ఈ రోజు ముఖ్యమంత్రి స్థాయి వరకు ఎదిగాడు. అది చూ చూసి ఓర్వలేక మీ రోజు అన్ని మాటలు మాట్లాడుతున్నారా? ఇరిగేషన్ దాని గురించి ఏం తెలుసు రేవంత్ రెడ్డి కని మాట్లాడుతున్నారు. మా రేవంత్ అన్ననేనా మీరు అనేది? నీకేం తెలుసు కేటిఆర్? ఫోన్ ట్యాపింగ్ చేసి మంది సంసారాలలో ఏలుపెట్టి వాళ్ళ యొక్క జీవితాలను ఆగం చేయడం మాత్రం ఈ యొక్క విషయం మాత్రం మీకు బాగా తెలుసు అనుకుంటా. ఏంది గంధమల్ల లేదని అంటున్నావు కదా కేటిఆర్. కాళేశ్వరం నిండడానికి ప్రధాన అంశం మా కాంగ్రెస్ హయాంలో కట్టిన ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టే. అది స్వయంగా మీ మాజీ నీటిపారుదల శాఖ మంత్రి మీ బావగారైన హరీష్ రావు గారు ఈ యొక్క విషయాన్ని ఒప్పుకున్నారు. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ నుండి మిడ్మానేర్, మిడ్మానేర్ నుండి అన్నపూర్ణ, అన్నపూర్ణ నుండి రంగనాయక సాగర్, రంగనాయక సాగర్ నుండి మల్లన్న సాగర్, మల్లన్న సాగర్ నుండి కొండపోచమ్మ. అంటే మీరు కట్టిన ప్రాజెక్ట్స్కి కూడా మా కాంగ్రెస్ హయాంలో కట్టిన ప్రాజెక్ట్సే దిక్కైతున్నాయి కేటిఆర్. ఇది తెలుసుకొని మాట్లాడితే బాగుంటది అనుకుంటా.